సయ్యద్ మసూకే రబ్బానీ రహ్మతుల్లాహి అలైహ్ 470వ ఉర్సు షరీఫ్ ఉత్సవాలు ఈ నెల 11, 12, 13వ తేదీలో ఘనంగా నిర్వహించనున్నట్లు సజ్జదా నసీన్ హజరత్ సయ్యద్ షాహ్ మొహిద్దీన్ అహ్మద్ బక్తియార్ ఖాద్రి ఆసిఫ్ పాషా తెలిపారు. వరంగల్ ఉర్సు జాగీర్లోని దర్గా షరీఫ్లో ఈ ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో జరగనున్నాయని పేర్కొన్నారు. ఉర్సు కార్యక్రమాల్లో భాగంగా 11 రాత్రి సందల్ కార్యక్రమం నిర్వహించనున్నారు. అలాగే 12 ఉర్సు ఉత్సవాలు జరిగినాయని తెలిపారు.
नमाज मगरिब तनावुल ताम आम ख़ास आवाम के लिए मौजूद किया गया है और मगरिब बाद नमाज ईशा जलसा अज़मत मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम व फैज़ान औलिया मुनअक़िद किया गया है, जिसमें हज़रत अल्लामा मौलाना सैयद शाह महमूद बादशाह क़ादरी ज़रीन कुल्ला जानशीन हज़रत सुल्तान वाइज़ीन की सदारत होगी और ज़ेर निगरानी सैयद शाह जमालुद्दीन अहमद क़ादरी जानशीन सैयद शाह अली मुर्तज़ा क़ादरी सज्जादा नशीन बारगाह हज़रत माशूक रब्बानी, जिसमें मेहमान खुसूसी सैयद शाह मौलाना डॉक्टर सैयद अली मुर्तज़ा।
టాయిలెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మంచినీటి సౌకర్యంతో పాటు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గత 10 రోజుల నుండి శానిటేషన్ సిబ్బంది పనులు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఎగుడు దిగుడు ఉన్న ప్రాంతాల్లో కూడా డస్ట్ పోయడం కూడా జరుగుతుంది. మరి 11, 12, 13 తారీఖుల పెద్ద ఎత్తున ఉత్సవాలు ఉంటాయి. దీనికి ముస్లిం సోదరులే కాకుండా హిందువులు కూడా ఎక్కువ పాల్గొంటారు. కేవలం ఈ ఉర్సు కరీమాబాద్ ప్రాంతానికే కాకుండా యావత్ తెలంగాణ ప్రాంతంతో పాటు ఇతర రాష్ట్రాల భక్తులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు 2-3 రోజులు మకానాలు ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఇలా అల్లాను ప్రార్థించడం కూడా జరుగుతుంది. గతంలో దేవుని మొక్కిన వారు వారి కోరికలు నెరవేరడం వల్ల అనేక మంది భక్తులు రావడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికీ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాల సౌకర్యం చేయడం జరిగింది. శాంతి భద్రతల పరిరక్షణ కూడా ఏఎస్పీ గారు వారి యొక్క ఆధ్వర్యంలో మిల్స్ కాలనీ సిఐ గారి పర్యవేక్షణలో పెద్ద ఎత్తున బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తారని కూడా వాళ్ళు హామీ ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు, మన మేయర్ గుండు సుధారాణి గారి చొరవతోటి అన్ని పనులు అవుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ठीक है।